INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ సెక్రటరీ అన్నా నరహరి ఆదేశాల మేరకు 3000 మొక్కల పుణ్యదాయక పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ స్వయంగా మొక్కలను భక్తులకు అందించి సాయి సేవలో భాగస్వాములయ్యారు. ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. దాదాపు 10,000 మందికి పైగా భక్తులు గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబాను సందర్శించుకోవడం విశేషం. అనంతరం నిర్వహించిన అన్నదాన కార్యక్రమం అన్నదాతల చల్లని మనసు, వినమ్రతతో ప్రతి భక్తుని గుండెను తాకింది. దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారి సహకారంతోనే ఈ మహోత్సవం విజయవంతమైందని నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రధాన పూజారి కృష్ణమోహన్ సాయిబాబా ఆశీస్సులు ఈ లోకంలోని ప్రతి జీవికి చేరాలని కోరుకుంటున్నామంటూ భక్తులను ఆశీర్వదించారు. కార్యక్రమాన్ని నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులు పేరం రమేష్, గుమ్మడివెల్లి సురేష్, ఐతా శివకుమార్, వాలంటీర్లందరూ అహర్నిశలు కృషి చేస్తూ తమ జీవితాలను ఆలయానికి అంకితం చేస్తూ చేస్తున్న సేవలను ప్రశంసిస్తూ సత్కరించారు. మొక్కలు అందించిన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు భక్తులు, నిర్వాహకుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిన ఆలయ కమిటీ. సాయిబాబా ఆశీస్సులతో ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం నిండాలని ఆలయ కమిటీ కోరుకుంది.
సాయి భక్తులందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది గురు పౌర్ణమి అంటే కార్యక్రమాలు అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి గుమ్మడివెల్లి సురేష్ అన్న గారు, అలాగే పేరెన్ రమేష్ అన్న గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కార్యక్రమాలు చేయాలన్నా లేదా దాని నుండి ముందు ఉండి నడపాలన్నా కూడా అది ఎంత పెద్ద బాధ్యతనో మనందరికీ తెలిసిందే. దాన్ని కష్టంగా కాకుండా ఇష్టంగా సేవగా చేస్తూ వారు ముందుకు నడుస్తున్న ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉదయం నుండి కూడా ప్రజలందరూ, భక్తులందరూ కూడా పొద్దుటి నుండి ఇప్పటిదాకా కూడా దాదాపుగా ఒక 10,000 మంది ఈరోజు గుడిని సందర్శించడం జరిగింది, దర్శనం చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా బాబా ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మా ఈ గురు పౌర్ణమి సందర్భంగా మా గురువులైనటువంటి అందరికి కూడా ఈ కమిటీ టీం అందరికి కూడా పాదాభివందనాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే దాదాపుగా 25 సంవత్సరాలుగా మాకు ఇక్కడ అవకాశం ఇచ్చి మా జీవితాల్లో కూడా మార్పు రావడానికి గల కారణం కూడా వీళ్ళందరే. సో వాళ్ళందరికీ ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తూ, అందరూ కూడా వాలంటీర్స్ అందరూ కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఇంత కూడా ఇబ్బందులు జరగకుండా వారు ఎంతో శ్రమతోని వాలంటీర్స్ అందరూ కూడా మన సేవ చేయడం జరిగింది. సో అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా కృష్ణమోహన్ అయ్య గారిని మా పేరు రమేష్ అన్న ఈరోజు వారిని గౌరవించుకోవడం నిజంగా మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. గుడి అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఇప్పటికి 30 సంవత్సరాలుగా నాది అనుకొని కష్టపడుతూ ఈ గుడి ఇంత డెవలప్ కావడానికి కారణమైనటువంటి మా కృష్ణమోహన్ శర్మ అయ్య గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే 30 సంవత్సరాల మొదలుకొని ఈ గుడి ప్రారంభానికి మా గురువులైనటువంటి ఎలిశెట్టి ప్రభాకర్ గారు, అలాగే మా నరసింహరావు అంకుల్ గారు, అలాగే మిగతా టీం అందరికి కూడా ఈ సందర్భంగా వారికి అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ వారిని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నందుకు మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు ఉంటే ఇంకా చాలా బాగా కార్యక్రమాలు జరుగుతూ ఉండేవని, వాళ్ళు లేకపోయినా కూడా అంతే, వాళ్ళు ఉంటే ఎంత విధానంలో నడుపుతారో అంతే విధానంగా పేరు రమేష్ గారు మీదేసుకొని చేయడం నిజంగా చాలా సంతోషకరం. వారందరికీ కూడా ఆరోగ్యం కానివ్వండి, అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా అక్క చెల్లెళ్లకు, మా అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జై సాయిరాం. అలాగే ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం 1,00,000 మొక్కలు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మన గురు పౌర్ణమి సందర్భంగా దాదాపు ఒక 5,000 మొక్కలు తీసుకొచ్చి ఇవాళ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అన్న నరహరి గారు, శ్రీ పరికిపల్లి నరహరి ఐఏఎస్ గారు గత 10 సంవత్సరాలుగా మేము అందరం కలిసి మొక్కల పంపిణీ కానివ్వండి, అలాగే వాటిని నాటడం, వాటిని సంరక్షించే విధంగా అవగాహన తీసుకురావడం కూడా చేయడం జరుగుతూ ఉన్నది. సో దయచేసి మీరు అందరూ కూడా మొక్కలు నాటాలని, వాటిని కాపాడాలని. మన ప్రాంతం అంతా కూడా మన అందరికీ తెలిసిందే, రామగుండం అంటే ఎంత వేడి ఉంటుందో. సో దాన్ని మనం చెట్లతో ద్వారా మాత్రమే మనం సాధ్యపడుతుంది. వాటిని దాన్ని ఉద్దేశించే ఇక్కడ ఈ వేడి లేకపోతే ఇక్కడ ఈ పర్యావరణాన్ని కాపాడుకోవడం ఉద్దేశించే మొక్కలు మనం పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. సో దయచేసి అందరూ కూడా మొక్కలు నాటాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
సాయి భక్తులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
మనవి, ఈరోజు గురు పూర్ణిమ 20 సంవత్సరాల తర్వాత వచ్చింది. గురువారం రోజు చాలా విశేషమైన పూజలు జరిగినాయి. చాలా భక్తులతోటి వాళ్ళ సహాయ సహకారాలతోటి ఇక్కడ అన్నదానం జరిగింది. ఒక 4 నుంచి 5 క్వింటాల మధ్యలో రైస్ ఉడికించాము. అందరు భక్తులకు ప్రసాద వితరణ జరిగింది. ఎందరో దాతలు అమెరికా నుంచి, దుబాయ్ నుంచి, ఇక్కడ పరిసర ప్రాంతం నుంచి, హైదరాబాద్ నుంచి ఎందరో సహకరించి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసేలా చేకూర్చారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. అలాగే మనకు ఈ సంస్థాన్ ట్రస్ట్ చైర్మన్ వినేష్ నారాయణ టాండన్ గారు మరియు వైస్ చైర్మన్ నిమ్మ ధర్మారెడ్డి గారు మరియు పోకల ఆంజనేయులు గారు జనరల్ సెక్రటరీ, అలాగే ఈ ఐటీసీ తరఫున ఇన్ఛార్జ్ చైర్మన్ గారి తరఫున రిప్రజెంటేటివ్గా గుమ్మడివెల్లి సురేష్ గారు మనకు ఎంతో సహకారం అందించారు. అలాగే మనకు ఐత శివ ఆలయ ఫౌండేషన్ నుంచి కూడా మనకు సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఏంటంటే మనకు గుడి స్టార్టింగ్ నుంచి ప్రధాన అర్చకులు మల్లెల కృష్ణమోహన్ శర్మ గారు మనకు ఎంతో సేవ చేశారు. వారు మొదటి నుంచి చేస్తూనే ఉన్నారు. వారు చాలా బాబా అనుగ్రహం ఉన్నది. వారు ఏది చెప్తే అది జరుగుతుంది ఇక్కడ చాలా మంది భక్తులకు. ఈరోజు ఆ ప్రధాన అర్చకులకు పేరం రమేష్ బాబు ఆయన నేను గురు పూజ చేసి ఆయనకు ఆయన సతీమణికి సత్కరించాము. అలాగే సాయంత్రం కూడా పల్లకి సేవ ఉంటుంది. సాయంత్రం హారతి, తర్వాత పల్లకి సేవ, అలాగే బాబా ఊరేగింపు మన గౌతమి నగర్, శాంతినగర్, ఆ కూడలి మొత్తం చిన్న చిన్న వీధులు అన్నీ కూడా బాబా ఊరేగింపు జరుగుతుంది కోలాటంతో, డీజే సౌండ్తో. కావున భక్తులు అందరూ కూడా సహకరించి ఇట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరు. ఇంటింటికి బాబా గారు వస్తున్నారు కాబట్టి మంగళ హారతులతో తీర్థ ప్రసాదాలు తీసుకొని బాబా కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై గురుదేవులు.
ముందు లైన్ వెనక.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.